South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
బేసికల్గా సార్ మీరు చాలా పర్టిక్యులర్గా ఉన్నారట కదా, కళ్యాణ్ గారితో సినిమా చెయ్యాలి, చేస్తే ఆయనతోనే చెయ్యాలి అని. ఎందుకంటే ఖుషీ సూపర్ హిట్, బంగారం అయిపోయిన తర్వాత సత్యాగ్రహి నుంచి మళ్ళీ హరిహర వీరమల్లు వరకు కళ్యాణ్ గారితోనే నేను సినిమా చేస్తున్నాను అన్న మీ పట్టుదలని నిజం చేసుకోవడానికి 5 years journey ఒక ఎగ్జాంపుల్ అంటారు.
ఏమైందంటే ఇప్పుడు సత్యాగ్రహి అని ఆయన డైరెక్షన్లో ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్తో పిసి శ్రీరామ్ కెమెరాని పెద్ద పూజ చేసి ఆయనే టైటిల్ చెప్పి అనౌన్స్ చేశాం. తర్వాత అది జరగలే. ఎందుకు జరగలేదంటే ఆయనే డైరెక్టర్, ఆయనే కథ కూర్చోవాలి, కథ చేయాలి. దానికి ముందు జానీ డైరెక్ట్ చేశారు. సో అందువల్ల మేబీ జానీ అందరికి తెలిసింది అనుగుడు, కానీ సక్సెస్ అవ్వలేదు కాబట్టి ఆయన వద్దనుకున్నారో నాకు తెలియలే. సరే, నాకు ఇప్పుడు లేటెస్ట్గా అనిపించింది ఏంటంటే, నేను మొన్న ఒకసారి కళ్యాణ్ గారిని కలిసినప్పుడు, సార్ నేను అప్పట్లో మిమ్మల్ని కలవలేదు, ఒకవేళ నేను కలిసి ఉంటే ఖచ్చితంగా చేసేవాడిని సార్, నేను ఇవన్నీ చూడండి పెద్ద హిట్ అయి ఉండేది అంటే నవ్వారు. నవ్వి ఏమన్నారంటే, ఒకవేళ మీరు కలిసి సినిమా చేసి సూపర్ హిట్ అయ్యి ఉంటే నేను అమెరికన్ లాగా సినిమాలే చేసుకుంటూ ఉండేవాడిని, పాలిటిక్స్లోకి వచ్చి ఉండేవాడిని కాదు.
అంటే పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్లో రావడానికి తెలియకుండా ఒక ఫోర్స్ కారణంలో మీరు కూడా ఉన్నారన్నమాట.
అంటే ఆయనకి ఎప్పుడు నాకు లాంగ్ జర్నీ 2 దశాబ్దాలతో కూడా ఆయనకి నాకు చాలా ఇష్టం.
అవును సార్,
ఎందుకంటే సినిమా ఆర్టిస్ట్గా కాదు, ఒక వ్యక్తిగా ఆయన ఆశయాలు, ఆయన భావాలు, ఆయన ఇవన్నీ నాకు బాగా ఇష్టం.
ఒక వ్యక్తిగా.
సో ఆయన ఎప్పుడు ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఉంది సినిమాల కంటే. ఆయన ఎప్పుడు, నేను చెప్పడం కాదు, బై పవర్స్ నేను సినిమాలకు వచ్చాను కానీ అని చెప్తూ ఉన్నారు.
అవును అవును.
యాక్చువల్లీ అది నిజం. కానీ వచ్చారు కాబట్టి ఆయన చేయాలి. ఆయన సినిమాల్లో కూడా ఆయనకి బాగా కనెక్ట్ అయితేనే అది ఆ సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది, లేకపోతే అలా ఉంటుంది.
చప్పగా ఉంటుంది.
సో ఆయన దాంట్లో నుంచి ఇది కరెక్ట్ కాదనుకుని మళ్ళీ డైరెక్షన్కి వెళ్ళారేమో. డైరెక్షన్ ఒకవేళ సక్సెస్ అంటే ఆ ప్రొఫెషన్లో అలా ఉండిపోయేవారేమో. కానీ అది కాకపోతే దానికి సినిమాల కంటే నాకు ఆయనకి ప్రజాసేవ ముఖ్యం కాబట్టి ఆయన రాజకీయాల్లోకి వెళ్ళారు. అదే దాన్ని మాత్రం వదలకుండా పట్టుబట్టి నేను ఇంకా కష్టపడ్డారు.
ఆయన ఎంత కష్టపడ్డారో, ఎంత.
అవి నేను వేరే ప్రత్యక్షంగా చెప్పక్కర్లేదు, కానీ ఫైనల్గా అచీవ్ చేశారు.
ఎగ్జాక్ట్లీ సార్, కరెక్ట్.
కానీ ఒక విధంగా ఏమంటారంటే, ఎప్పుడు మేము power star Pawan Kalyan power star అరుస్తుంటారు కదా, మేము పవర్ స్టార్ నా సినిమాలో టైటిల్ వేయొద్దు అని అనేవాళ్ళు. సరే, ఎందుకంటే పవర్ వస్తే కూడా ఆయన పవర్ అని మనం పవర్ స్టార్ అని అనిపించుకోవడం ఆయనకి పెద్ద ఇష్టం లేదనమాట. మనం ప్రూవ్ చేయాలి, ప్రజాసేవ చేయాలి తప్ప పవర్ స్టార్ అని కాదని.
ఆయనకు అలా చెప్పుకుంటూ పోతే ఎన్ని లేవు సార్. పవర్ స్టార్ అన్నది ఆయనకి ఇష్టం లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఎలక్షన్స్ టైంలో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అన్నది ఎంత ట్రెండ్ అయింది సార్. ఇప్పుడు హరిహర వీరమల్లు గారి తాలూకా అని చెప్పాలి, ఇంకా పవర్ స్టార్ అన్నది ఆయన ఎలివేట్ చేయడం వద్దు అని అంటే. సార్ బేసికల్గా ఈ సినిమా ఇందాక మీరు అన్నట్లు ఆయన గనక ఫిక్స్ అయితే, కనెక్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది అన్నది.
అవునవును.
ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి కనెక్షన్ ఎంతవరకు మీరు అబ్జర్వ్ చేశారు సార్?
నిన్న ఒక సాంగ్ రిలీజ్ అయింది, చూసి ఉంటారు, దాంట్లో కొన్ని చిన్న క్లిప్స్ ఉన్నాయి.
అవును.
దాన్ని చూసి ఉంటే ఆయన ఎంత కనెక్ట్ అయ్యారో, విజృంభించి ఎలా చేశారో అది దాన్ని బట్టి అర్థమవుతుంది అనమాట.
అంటే మీ అసెస్మెంట్ సార్, మీరు ఇంకా క్లోజ్గా ట్రావెల్ చేశారు, మీరు ఇంకా దగ్గరగా చూస్తారు కాబట్టి.
అదే చెప్తున్నాను, అది అసలు ఒక సినిమాటిక్ ఫైట్లా లేదు. అంటే రియల్గా ఒక కాదు, ఒక 100 మందిలో ఒకళ్ళు ఇరుక్కుంటే మనం బాలచంద్రుడు లేకపోతే అభిమన్యుడు అలా చూసాం కదా, వీర విహారం చేసినట్లు ఉంది అది యాక్చువల్గా.
ప్రాణం పెట్టి చేసినట్లేనే.
అంటే ఒక రియల్గా ఒక అట్లాంటి ఒక 100 మంది అటాక్ మధ్యలో ఇరుక్కుంటే దాన్ని ఎలాగ ప్రాణాన్ని తెగించి పోరాడతాడు, అలా రియల్గా ఉందన్నమాట సీక్వెన్స్. అందువల్లే అంత ఇంపాక్ట్ ఉంది సాంగ్. దానికి తగ్గట్టు లిరిక్స్, దానికి తగ్గట్టు కీరవాణి గారి మ్యూజిక్ అసలు ఎంత ఫాస్ట్గా ఉందో నేను చూసారు, ట్రెండింగ్గా ఉంది అసలు.
అసలు సార్ పవన్ కళ్యాణ్ గారిది ఒక్క బజ్ రావాలి కానీ అది ట్రెండింగ్ అయిపోతుంది అంతే. అంత క్రేజ్ ఆయనకి, అంత ఫాలోయింగ్ ఆయనకి. బేసికల్గా సార్ యాజ్ అ ప్రొడ్యూసర్ ఈ ప్రాజెక్ట్ విషయంలో డ్యూరేషన్ కావచ్చు, ఇన్ని ఇయర్స్ ట్రావెల్ చేయడం కావచ్చు, అప్స్ అండ్ డౌన్స్ కావచ్చు, మీకు బాగా toughest challenge being a producer of Harihara Veeramallu సినిమాకి ఏమనిపించింది సార్? ఏ సిచ్యువేషన్ అనిపించింది?
నాకు ఇంత లాంగ్ జర్నీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే మధ్యలో కరోనా వచ్చినప్పుడు అందరం అసలు ఇక్కడ లేము, కనెక్షనే లేదు ఎక్కడ. మళ్ళీ సెకండ్ కరోనా అప్పుడు కళ్యాణ్ గారు కూడా కరోనా వచ్చింది, ఆయన బాగా ఫేస్ చేశారు. చాలామంది ఆయన రికవర్ అవ్వాలని మేము అనుకున్నాం, టైం పట్టింది. రికవర్ అయిన తర్వాత అప్పుడు భీమ్లా నాయక్, హరిహర వీరమల్లు రెండు ప్యారలల్గా చేస్తున్నారు. అప్పుడు ఆఫ్టర్ కోవిడ్ అంత ఇమీడియట్ రికవర్ అయిన ముందు ఒక సినిమాని ఫినిష్ చేసి దాని ముందు అది రిలీజ్ చేద్దాం. తర్వాత చాలా టైం బట్టి తర్వాత మా షూటింగ్కి వచ్చారు.
Got it sir.
వచ్చిన సీక్వెన్స్ తోటి అసలు అప్పుడే సినిమా అయిపోవాలి, కానీ ఆ సీక్వెన్స్ చాలా ఇంపార్టెంట్. అది దాదాపు 50-60 డేస్ చేసాం. అందులో దాదాపు 45-50 డేస్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఒకే సీక్వెన్స్ ఇంతవరకు మేబీ హిస్టరీ అవ్వచ్చు. ఒక సీక్వెన్స్ ఒక క్లైమాక్స్ చేసిన 10 రోజులు 15 రోజులు చేస్తాం.
<laughs> అలాంటిది 60 days.
కానీ 60 days ఒకే ఒక సీక్వెన్స్. సో అందువల్లే దాంట్లో అంత పవర్ ఉంది. మేబీ అక్కడ రామోజీలో షూట్ చేసాం. చేస్తే అక్కడ ఒక హిల్ ఉంది, 4:30కి లైట్ పోద్ది.
4:30 సాయంత్రానికి. ఓకే.
4:30కి జనరల్గా 4:30 to 6 ఒక సాఫ్ట్ లైట్ ఉంటుంది.
ఓకే.
అప్పుడు బాగా ఫాస్ట్గా హార్ష్గా ఉన్నప్పుడు అందరూ టైర్డ్ చేయలేరు, ఎక్కువ వర్క్ జరుగుతుంది. అలాగూ అన్ని రోజుల్లో డైలీ 1.5 hour 2 hours పోతే అది 50 రోజుల్లో అదో 15 రోజులు 20 రోజులు పోయినట్టే లెక్క.
అంతే అంతే.
అంటే అటువంటి లొకేషన్ మేము చూస్ చేసాం, అక్కడ ఒక టాప్ హిల్లో ఉండాలని, అవుట్డోరు. సో అందువల్ల బాగా టైం పట్టింది.
అది ఛాలెంజింగ్ సీన్ అంటారా?
ఛాలెంజింగ్ అనే కాదు, దాన్ని బాగా కష్టపడి డీటెయిలింగ్గా తీయాల్సిన సీన్ అది. అది అంత కష్టపడినందుకు దాన్ని అన్ని కెమెరాలతోటి అన్ని రోజులు షూట్ చేసిన అది చూసి ఎడిట్ చేయడానికే 3 months పట్టింది.
వా, ఒక్క సీన్ ఎడిట్ చేయడానికి 3 నెలల.
అవును, మరి అన్ని కెమెరాలు ఉన్నాయి, అన్ని షాట్లు ఉన్నాయి, అంత ఉంది.
వా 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 వా.
దాన్ని అన్నీ చూడాలి, సెలెక్ట్ చేయాలి, దాన్ని చేస్తేనే ఒక గ్రిప్ రావాలి కదా ఆ సీక్వెన్స్కి.
5 ఏళ్ళు ఎందుకు పట్టిందో ఇప్పుడు అర్థమవుతుంది సార్ మాకు. ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు సినిమాకి దర్శకత్వం వహించింది క్రిష్ గారు.
అవును.
తర్వాత ఆయన తప్పుకొని మీ అబ్బాయి జ్యోతి గారు డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆయన ఓన్ చేసుకోవడం జరిగింది, ఆయన లీడ్ చేయడం జరిగింది. సరే, ఇది ఎందుకు జరిగింది అన్నది ఫస్ట్ క్వశ్చన్ అయితే, జ్యోతి గారు హ్యాండిల్ చేయడం ఇంత పెద్ద ప్రాజెక్ట్ అన్నది యాజ్ అ ప్రొడ్యూసర్గా ఇది ఒక రిస్కీ ఫేజ్ అని మీకు అనిపించిందా, అనిపించలేదా?
లేదండి, ఇదన్నీ ఏమంటారంటే బై నేచర్ ఇది ఫేట్ అనమాట. ఇది మేము తను చెయ్యాలని మా అబ్బాయి అని లేకపోతే అని అనుకోలేదు. ఒక విధంగా తను ఈ కరోనా దాటి క్రిష్ గారు లాంగ్ జర్నీ చేసి వెయిటింగ్ అయ్యి ఉండి, ఆయనకి వేరే ప్రాజెక్ట్స్ ఉండి ఎవరికైనా సర్వేలు ఉంటుంది కదా, దాంతో వెళ్ళడం తను ఒక విధంగా కాపాడినట్టే అవుతుంది ప్రాజెక్ట్ని ఒక విధంగా.
తప్పుకోవడమా?
ఆయన తప్పుకోవడం కాదు, మా జ్యోతి ఎంటర్ అవ్వడు, ఎంటర్ అవ్వడు, ఆయన తప్పుకోవడం కాదు, తప్పు అలానో.
వండర్ఫుల్, సూపర్.
ఎందుకంటే ఒక విధంగా ఈ ప్రాజెక్టు, ఈ లైను, ఈ ఇన్స్పిరేషన్ స్టార్ట్ అవ్వడం మెయిన్ క్రిష్ గారే. ఆయన అసలు మేము ఫస్ట్ వేదాళం అనే సినిమాని రీమేక్ చేద్దాం అనుకున్నాం. అప్పుడు ఫస్ట్ ఒక డైరెక్టర్ గారు సరే కుదరలేదు. తర్వాత ఫస్ట్ ఎలక్షన్ వచ్చింది. ఆ మధ్యలో ఒకసారి క్రిష్ గారు నాకు బాగా పరిచయం ఉంది. ఫస్ట్ గమ్యం సినిమాని చూసి నేను అప్పుడు తమిళ రైట్స్ కొనుక్కుని అప్పటి నుంచి పరిచయం. తర్వాత నాకు ఫోన్ చేశారు, ఆయన మణికర్ణిక సినిమా షూటింగ్ జరుగుతున్నా సరే ఒకసారి మిమ్మల్ని కలుస్తాను, నా దగ్గర ఒక లైన్ ఉందని బాంబే నుంచి వచ్చి ఒక 1 hour నాకు లైన్ చెప్పారు. ఆ లైన్ నాకు బాగా నచ్చింది. సరే విన్నాను, అది కళ్యాణ్ గారు చేస్తేనే బాగుంటుందని ఆయన చెప్పారు. సరే ఇది ఎట్లా ప్రాజెక్ట్ అవుద్ది అనుకోలేదు అప్పుడు. తర్వాత ఆయన ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏం చేద్దాం అని అడిగితే, ఇంకొక ప్రొడ్యూసర్ ఎవరైనా సరే ఇలాంటి సబ్జెక్ట్ కావాలని కోరుకోరు, చెప్పరు.
అదే సినిమాని రీమేక్ చేసేద్దాం అంటే ఫాస్ట్గా అయిపోయేది.
అయిపోయేది మీరు అన్నట్టు.
అయిపోయేది. కానీ నేను చెప్పాను, ఇలాంటి ఒక లైన్ ఉంది, క్రిష్ గారిని చెప్తాను నేను పిలిస్తే అప్పుడు ఆయన నా మీద, ఆయన క్రిష్ గారే చెప్పారు, ఆయన జడ్జిమెంట్ నేను నమ్ముతాను అని చెప్పి క్రిష్ గారికి చెప్పారు. అలా స్టార్ట్ అయిందనమాట ఈ ప్రాజెక్టు స్టార్ట్ అయింది. దాని తర్వాత ఫస్ట్ కోవిడ్, సెకండ్ కోవిడ్ ఇవన్నీ క్రాస్ అయ్యి టైం పట్టింది. దానివల్ల లేట్ అవుతుంది ప్రాజెక్ట్. చాలా సంవత్సరాలు అవడంతో తనకు వేరే కమిట్మెంట్ ఉందని తర్వాత తనే చెప్పి తన ఇష్టపరంగా తన జ్యోతిని చేయమని దాన్ని.